నెల్లూరు జిల్లా కోవూరు మండలం కోవూరు గ్రామంలోని పంచాయతీ కార్యాలయం వద్ద జరిగిన గ్రామ సభలకు కోవూరు శాసనసభ్యులు వేమారెడ్డి ప్రశాంతిరెడ్డి హాజరయ్యారు. గ్రామ సభను ఉద్దేశించి ఆమె మాట్లాడుతూ పల్లెల్లో పట్టణాలకతీచwidetildeదనే గ్రామ సభల యొక్క ముఖ్య ఉద్దేశంగా పేర్కొన్నారు. ఈరోజు రాష్ట్ర నాయకులు శ్రీమతి వేమారెడ్డి ప్రశాంతిరెడ్డి గారిని

కంగటూరి ప్రకాశం పంతుల్ గారి జయంతి జరుపుకుంటున్నాము స్వాతంత్ర సమర యోధులు ఆంధ్ర కేసరి టంగుతోధూరి ప్రకాశం పంతులు గారి నూట యాభై రెండో జయంతి సందర్భంగా నా ఘన నివాళులు అర్పిస్తున్నాను మీకందరికీ తెలుసు అటు స్వాతంత్ర సంగ్రామంలో ఇటు ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర సాధనలోను ప్రకాశం పంతులు గారు కీలక పాత్రను పోషించారు ఆయన స్వాతంత్ర సమర యోధులు కూడా ఇలాంటి నాయకులు ప్రతి ఒక్కరికి ముందు ముందులో భవిష్యత్తులో గా భవిష్యత్తు తరాలకు కానీ ఈ తరం వారికి కానీ రాజకీయ నాయకులకు కానీ అందరికీ ఆదర్శవంతులు కాబట్టి ముందుగా మనం అందరము ఆయనకి నివాళులు అర్పించుకుంటున్నాం ఈరోజు అదేవిధంగా నాయకులు వచ్చు గ్రామ సభ ఏర్పాటు చేయండి నేను వస్తాను అని చెప్పాను నేను ఇక్కడికి వచ్చేటప్పుడు ఒక అరుగు దాని చుట్టూరా గ్రామ ప్రజలు నాయకులు మీరు అందరూ ఉంటారని చెప్పి నేను ఆశించాను మేబీ అధికారులకు కానీ నాయకులకు కానీ ఈ గ్రామ సభలు చూసి ఐదు సంవత్సరాల తర్వాత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ పంచాయతీరాజ్ మినిస్టర్ గారు ఇద్దరు ఈరోజు ఒకే రోజున ఇంత అంత రాష్ట్రం మొత్తం గ్రామ సభలు ఏర్పాటు చేసినందువల్ల సంతోషంతో కాబోలు ఇది ఒక గ్రామ సభలా కాకుండా బహిరంగ సభలాగా ఏర్పాటు చేయడం జరిగింది వారందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను కానీ వచ్చే గ్రామ సభలు సింపుల్గా చేయమని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను ఎందుకంటే గ్రామ సభ అంటే మనము ఆ గ్రామంలో ఆ ప్రజలకి ఏం కావాలో ఆ పంచాయతీలో వాళ్ళు మన దగ్గరికి వచ్చే అంటే క్లోజ్గా రాగలిగే ఇది ఉండాలి ఇలా ఒక స్టే చేసుకొని వాళ్ళని కింద కూర్చోబెట్టి మనం పైన కూర్చొని వాళ్ళు మన దగ్గరికి రాలేక మధ్యలో ప్రెస్ వాళ్ళు అడ్డం ఉంటే వాళ్ళు చూడలేక ఇవన్నీ ఉండకూడదు ఈసారి నుంచి గ్రామ సభలు కేవలం ప్రజా సమస్యల మీద వాళ్ళ దగ్గర నుంచి మనం తీసుకునే విధంగా నాయకులందరూ జరపాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను అధికారులను కూడా అదే కోరుకుంటున్నాను మనం పల్లెలన్నింటినీ పట్టడాలుగా తీర్చిదిద్దుకోబోతున్నాం అందుకు నాందియే ఈరోజు ఈ గ్రామ సభ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు దానికి విత్తనం నాటడం జరిగింది గ్రామ సభతో ఇది ప్రతి ఊరు అభివృద్ధి పదంలో రాజ్ మినిస్టర్ గారు ముఖ్యమంత్రి గారు ముందుకు తీసుకుపోతారు మీరందరూ అనుకుంటూ ఉంటారు మేడం ఇంకా ఇల్లుల గురించి చెప్పలేదు చౌటి కాలువల గురించి చెప్పలేదు రోడ్ల గురించి చెప్పలేదని ఎందుకంటే మీ సమస్యలన్నీ అవే అని నేను మీ ఊర్లకి వచ్చినప్పుడు చూడటం జరిగింది తప్పకుండా అమ్మ మనము ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలి ఐదు సంతకాల మీద తొలి ఫైవ్ మీద ఐదు సంతకాలు చేయడం జరిగింది అవన్నీ మీరు చూస్తూనే ఉన్నారు ఒకటొకటి చేర్చుకుంటున్నాం మనము పెన్షన్లు అయితేనేమి మెగా డిఎస్సీ అయితేనేమి ఉద్యోగాలు అయితేనేమి ఇవన్నీ ఒకటొకటి చేసుకుంటూ పోతున్నాము రాబోయే రోజుల్లో ఈరోజు ఇక్కడ ఈ గ్రామ సభల ద్వారా మేము వాళ్ళకి చెప్పబోతున్నాం ఎంతమందికి మనకి ఇళ్ళు అవసరమో ఎక్కడ కాలువలు అవసరమో కాలువలు లేకపోవడం వల్ల గ్రామాల్లో హ్యాంలెట్స్ ముఖ్యంగా ప్రతి కాలనీలో ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో ఆ మురికి నీళ్ళు ముందుకు వచ్చేసి వాళ్ళ ఇంట్లో నిలవలేకుండా ఎలా ఉన్నారో ఇవన్నీ కూడా మేము ముఖ్యమంత్రి దృష్టికి రాబోయే రోజుల్లో తీసుకోబోతున్నాము ఈ రోజు ఈ గ్రామ సభల ద్వారా తప్పకుండా అవన్నీ కూడా మనం తొందరగా ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు మనకి తప్పకుండా అసూరెన్స్ ఇస్తారు త్వరలో మీ ప్రాబ్లమ్స్ అన్ని కూడా తీర్తాయని చెప్పి చెప్తున్నాను అదేవిధంగా ఇప్పుడు కోవూరు సెంట్రల్ మధ్యలో అది కూడా ఇమీడియట్గా నేను అది ఏర్పాటు చేయడానికి చూస్తాను అలాగే షాది మంజల్ గురించి మేము అది తప్పకుండా చేస్తాము డ్రింకింగ్ వాటర్ గురించి అశోకాన్ని చెప్పడం జరిగింది దాని గురించి కూడా అధికారులు ఒకసారి ఆలోచించాలని చెప్పి రాబోయే వర్షాకాలం లోపల కొంచెం దాన్ని కేర్ తీసుకోవాలని చెప్పి అందరినీ కోరుకుంటున్నాను ఇక మనం ఎంతవరకు అయితే డ్రైనేజీలు కోవూరు లో తీయగలమో మీకు ఏమన్నా అవసరం ఉంటే ఏ సమస్య తీర్చడానికైనా అధికారులకి నా వల్ల ఏదైనా అవసరం ఉంటే ప్రజల ఇబ్బందులు ఎదుర్కోకుండా ప్రజల ఇబ్బందులు ఎదుర్కోకుండా వాళ్ళకి ఏమైనా చేయాలనుకుంటే దానికి మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే నా దృష్టికి తీసుకురావాలని తప్పకుండా దానికి నేను ముందుంటానని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను